founders అందరికీ గుడ్ ఈవినింగ్. మరి గత 2-3 రోజుల నుంచి పాపప్ 12 కోసం అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరి ఎప్పుడెప్పుడు వస్తుందా, దాంతో మంచి న్యూస్ ఉండబోతుందా లేదా అన్నది అందరి మనసుల్లో ఇప్పుడు మరి ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. మరి టెక్నాలజీ అనేది 24 గంటలు ఆటోమేషన్తో మన ఇంటి వద్దకే రాబోతుంది. మన CEO గారు మరి అతని టెక్ టీం ద్వారా కొత్త ఆవిష్కరణ అయిన ఏఐ టెక్నాలజీతో మనందరం భాగం కాబోతున్నాం. నిజంగా తెర వెనక నిజమైన హీరోలు అత్యంత గోప్యతగా పనిచేస్తూ, అమలు చేస్తూ, అన్ని లూజెన్స్ను కట్టి ప్రపంచానికి అందించే ముందు నిర్ధారించబోతున్నారు. మరి లూజెన్స్ అంటే ఏంటంటే ఆ టెక్నాలజీ వైజ్, అదేవిధంగా చట్టపరంగా, నైతికంగా, సకాలంలో మరి మంచి నైపుణ్యంతో ప్రపంచానికి అందించగలగడం అన్నమాట. కాబట్టి మనందరం మద్దతుదారులు, ప్రేక్షకులు, ఫౌండర్స్, అదేవిధంగా అఫిలియేట్లు ఈ భావనను ప్రపంచానికి ప్రారంభించడానికి మనం పూర్తి మద్దతు ఇస్తున్నాము. కాబట్టి మరి కంపెనీ ప్రారంభించబడిన తర్వాత ఈ భావన ఏమిటో చూసి ప్రపంచమంతా నిజంగా ఉలిక్కి పడుతుంది. ఈ కొత్త ఏఐ సాంకేతికతో, మానవాళి స్పర్శతో అందరికీ మరింత ప్రకాశవంతంగా, ఉపయోగకరంగా మరి ఉండాలనే ఉద్దేశంతో వేగంగా సిస్టంలోకి పరిగెత్తుకుంటూ ప్రజలందరూ ఖచ్చితంగా వస్తారు. మరి ఈ ప్రేరణాత్మక రచన పనిచేయదని మనకు అర్థమవుతూ ఉంది. అది పని చేస్తే 100% ఫలితం ఉండబోతుంది. ఎంత ఆలస్యమైతే అంత పరిపూర్ణంగా విలువాధారిత ఏఐ ప్రోడక్ట్లు, అప్లికేషన్లు రాబోతున్నాయి. కాబట్టి మన దార్శనిక CEO ప్రారంభంలో ఆలోచించిన విప్లవం జరగడానికి, మరి ఆ భావనను ఆస్వాదించడానికి ప్రపంచం ఎదురు చూస్తుంది. కాబట్టి మరి ఇక్కడ మనం కంపెనీ నుంచి రెండు మాటలు తెలుసుకోవాలనుకుంటే యాస్ గారు ఎవరంటే సింపుల్గా మరి యాస్ సార్ అనేవారు కొత్త కంపెనీకి CEO. ఈ కంపెనీ ద్వారా ఇంటర్నెట్లో డబ్బు సంపాదించాలని కోరుకునే లక్షల మందికి లైఫ్ మార్చే అవకాశం మరి ఇవ్వబోతున్నారు. మరి ముఖ్యంగా ఎన్ని కంపెనీలు ఉన్నా మన కంపెనీ ప్రత్యేకత ఏంటంటే ఇంటర్నెట్ హిస్టరీలో పెద్ద ఈవెంట్ లాగా మన కంపెనీ స్థానం మరి సంపాదించబోతుంది. ఇతర కంపెనీల కంటే భిన్నంగా ఇది ప్రజల కోసం మరి ప్రేమతో తయారు చేసిన కంపెనీ అని అంటున్నారు. మరి ఖచ్చితంగా ఈ కంపెనీ లాంచ్ సెప్టెంబర్లోనే, ఈ నెలలోనే ఉండబోతుంది. ఇది ఒక పెద్ద గ్లోబల్ కార్పొరేట్ వెబినార్లో మరి ఈ కంపెనీని ప్రపంచానికి పరిచయం చేయబోతున్నారు. మరి ఇప్పటి వరకు ఈ కంపెనీలో చాలా ప్రోడక్ట్లు మరి ఫౌండర్స్ చూడడం జరిగింది, వాటిని ట్రయల్ రూపంలో వాడడం జరిగింది.
ఈ విధంగా మరి ఆ ప్రేమతో, ఆ హృదయంతో కూడిన కంపెనీల్లో ముఖ్యంగా మన కంపెనీ ప్రముఖ పాత్ర వహిస్తుంది. నేటి కాలంలో వ్యాపారానికి కాకుండా ఈ మానవత్వ పరంగా, హృదయపరంగా మరి చాలా కంపెనీల్లో లోటు అనేది ఉంది. మరి దాన్ని భర్తీ చేస్తూ యాష్ గారు తన కంపెనీని ముఖ్యంగా ప్రజల కోసం బిల్డ్ చేశారని అందరూ త్వరలో చెప్పుకుంటారు, చూస్తారు కూడా. మరి ముఖ్యంగా ఈ కంపెనీలో ఫౌండర్స్ అనేవారు ప్రారంభం నుంచి కంపెనీని నమ్మి సపోర్ట్ చేసిన వాళ్ళు. మరి వారి ఆ ప్రేమ, నమ్మకం, అదేవిధంగా అద్భుతమైన మరి వ్యక్తులు ఫౌండర్స్ అని చెప్పుకునే కాలం అతి దగ్గరలో ఉంది. అదేవిధంగా ఎవరు ఇన్కమ్ జనరేషన్ విషయంలో దాదాపు ఎవరు వెనకబడరు అన్నట్టుగా ఇంటర్నెట్లో మరి డబ్బు సంపాదించాలని అనుకునే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా మన కంపెనీ మొదటి అవకాశంగా ఉండబోతుంది. ఇది లక్షల మందికి మరి ఒక పాజిటివ్ చేంజ్ ఇవ్వబోతుంది. అదేవిధంగా ఆ కొరతని అంబుడెన్స్ అంటే సమృద్ధి పరంగా నింపడానికి, రీప్లేస్ చేయడానికి మరి మొత్తం ఇంటర్నెట్ వరల్డే మార్చేస్తుందని చెప్తారు. ఇది ఖచ్చితంగా మదర్ ఆఫ్ ఆల్ ఇంటర్నెట్ అంటే మొత్తం ఇంటర్నెట్కు మదర్ లాగా ఉండబోతుంది. అదేవిధంగా అఫిసిలేట్లు కూడా get ready to be blown away అంటే అద్భుతంగా ఆశ్చర్యపోయేలా మరి కొత్తగా ఎవరైతే కంపెనీలోకి వస్తారో వాళ్ళందరూ గెలవబోతున్నారు. అంటే ఇన్ it to win it అనే నినాదంతో కంపెనీ ముందుకు రాబోతుంది. కాబట్టి మొత్తం మీద చాలా ఉత్సాహంగా, పాజిటివ్గా, సెలబ్రేషన్ మోడ్లో ఉండబోతుంది. ఇది రెవల్యూషనరీ కంపెనీ అని మరి పదే పదే చెబుతూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ కంపెనీ మరి ఈ నెలలో సెప్టెంబర్ 2025 వెబినార్లో టెక్నాలజీ టీమ్స్ తయారు చేసిన అప్లికేషన్స్కి మరి అవి తెలుసుకున్న తర్వాత ఫస్ట్ లుక్ మరి అందరూ వాడే అవకాశం ఉంది. కాబట్టి చాలా కష్టాలు తట్టుకొని ఓపికగా వేచి చూసి ఇప్పుడు లాంచ్ దగ్గరికి ఫౌండర్స్ ఉండబోతున్నారు. ఇది నిజంగా ఒక మిరాకిల్ లాంటి విషయం అని చెప్తున్నారు. ఇతర కంపెనీలకు భిన్నంగా ప్రజల మీద ఫోకస్ చేసిన యూనిక్ ఫౌండేషన్ అని చెప్తున్నారు. అంటే ఇక్కడ build with love for people, ప్రజల కోసం మాత్రమే మరి నిర్మింపబడింది. నిజంగా ఫ్యూచర్ ఎక్స్పెక్టేషన్ ఏంటంటే రాక్ అవర్ వరల్డ్ అంటే ప్రపంచాన్ని కుదిపేయబోతుంది. ఇది కేవలం ఇప్పుడు ప్రారంభం మాత్రమే. మరి ప్రారంభమే ఈ విధంగా ఉంటే మరి పోను పోను కంపెనీ రేంజ్ ఎలా ఉండబోతుందో, ఫౌండర్స్ యొక్క మరి వాల్యూ ఎలా ఉండబోతుందో నిజంగా చూడండి. కాబట్టి ఫౌండర్స్, అఫిసిలేట్ మీరందరూ రెడీగా ఉన్నారా ప్రపంచాన్ని రాక్ చేయడానికని జాన్ వైట్ బిల్ మాస్టర్ గారు చెప్పిన అద్భుతమైన విషయాలు మరి నిజంగా వింటుంటే గూస్ బంప్స్ అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మనం అంటే ఫౌండర్స్ మనం చరిత్ర సృష్టించబోతున్నాం. మరి ప్రతి రంగంలో ఈ విప్లవాలు, చరిత్రలు మరి వస్తూనే ఉంటాయి. కానీ మన సందర్భంలో ఒక IT technology company, అది కూడా ఏఐ రంగంలో ప్రపంచవ్యాప్తంలో 200 దేశాలు చేరుకునే విప్లవాన్ని మరి ఎక్కడైనా గొప్పగా మనం చెప్పుకోవచ్చు. మరి CEO గారి నాయకత్వంలో మరి ఆయన టెక్ టీం సాధించిన మహత్తర కృషి ఫలితంగా మరి అద్భుతమైన ఆవిష్కరణ రూపంలో మన కళ్ళ ముందుకు రాబోతుంది. ఇది ప్రపంచవ్యాప్తంగా ఎప్పుడు చూడని వినూత్న కాన్సెప్ట్గా పరిచయం అవబోతుంది. ముఖ్యంగా ఒక బిజినెస్ మోడల్లో లేని మానవత్వం అనే కాన్సెప్ట్ను తొలిసారిగా ప్రపంచవ్యాప్తంగా గొప్ప విజయం సాధించబోతుందనే నమ్మకం ఇప్పుడు ప్రతి ఫౌండర్కు తెలిసింది. ఈ సిస్టంలో భాగం ఉన్న ప్రతి ఒక్కరు కొత్త జీవనశైలిని ఆస్వాదించబోతున్నారు. కాబట్టి మనందరం ఆ క్షణాన్ని ఆతృతగా ఎదురు చూస్తున్నాం. సెప్టెంబర్ నెలలో బ్యాక్ ఆఫీస్లో తేదీ, సమయం కూడా ప్రకటించబడుతుందని ముందే తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రజెంట్ ఫౌండర్స్ మెంబర్స్ మీరు యోధులు, సైనికుల CEO గారితో పాటు ఈ మాయాజాలంలో మరి భాగమై చూడటానికి, వినడానికి మరి ఎదురు చూస్తూ ఉన్నాం. త్వరలోనే అందరికీ సులభంగా ఉపయోగపడే యూజర్ ఫ్రెండ్లీ సిస్టమ్ని కూడా మనం వాడబోతున్నాం, ఆనందించబోతున్నాం. కాబట్టి మరి ఈ ఓర్పును మరో కొన్ని గంటలు లేదా రోజులు వేచి ఉండండి. తర్వాత మన జీవితంలో సిస్టమ్ ప్రారంభానికి ముందు, తర్వాత అని ఆ మార్పు అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి మరి ఆ చరిత్ర సృష్టించే క్షణానికి మనం దగ్గరలోనే ఉన్నాం. అందరికీ హృదయపూర్వకంగా మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఫౌండర్స్ మరి ఇదే ఓపికతో కొనసాగించి ఫలితాన్ని హ్యాపీగా అందుకోవాలని కోరుకుంటూ మరి we are in it to win it founders. Jai OnPassive, Jai ఫరసర్, జై భారత్.